Welcome to Praja T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
అంటే అబటింగ్ రైతులు వారి కన్సర్న్స్ ఒకసారి రికార్డ్ చేయడానికి మనం మీటింగ్ తీసుకుంటున్నాం ఇక్కడ. కాబట్టి మీ మీ ఇబ్బందుల్ని పారదర్శకంగా రికార్డ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఇది సద్వినియోగం చేసుకోండి. తర్వాత నేను కంక్లూడ్ చేస్తాను మీరు చెప్పిన తర్వాత నీ డౌట్స్ కానీ కానీ. Thank you sir.
వాటి గురించి ఏమేమి చేస్తారన్నది ఆయన చెప్తారండి, అది రికార్డ్ చేస్తాను.
ఎన్జిఓ సోదరులకి, జక్కల చెరువు గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం సార్. ఇక్కడ ప్రెసిడెంట్ రాజన్న చెప్పిన ప్రకారము ఊర్లో ఉండే పెద్ద మనుషుల సమక్షంలో మైనింగ్ మేము చేయాలనుకుంటున్నాము. వాళ్ళు చెప్పిన సూచనలు ఏమేమి ఉన్నాయో అవి తప్ప వాళ్ళతో పాటించి వాళ్ళ అనుగుణంగానే మేము చేసుకొని పోగలము. రెండోది, సూర్యప్రతాప్ అన్న చెప్పిన ప్రకారము ఇక్కడుండే విలేజ్ ప్రాంత వాసులకు టిప్పర్లు కానీ ఏ వర్క్ కానీ వాళ్ళ అనుమతితోనే వాళ్ళని సంప్రదించి మా సొంతం కాకుండా ఏదున్నా కూడా వాళ్ళకు అవకాశం కల్పించుకొని వాళ్ళ ప్రకారమే మేము చేసుకుని పోవాలని నేను చర్చిస్తున్నాం సార్. ఈ సభాముఖంగా మీ అందరికీ
కంపెనీకి సంబంధించి ఇక్కడ almost twelve point five hectares భూమి మైనింగ్ లీజ్ ఇస్తున్నారు. దీనికి సంబంధించి ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ గ్రూప్ వారు ఏం చేశారంటే, ఇక్కడ లోకల్లో రైతులు, అదేవిధంగా విలేజెస్ అందరి దగ్గర నుంచి వాళ్ళ కన్సర్న్స్ రికార్డ్ చేయమని మనకి ఇవాళ మీటింగ్ చేశాం. అలాగే చాలామంది పర్యావరణానికి అనుకూలంగా ఉన్నవారు రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అవన్నీ రికార్డ్ చేసాం. అదంతా కూడా ఆ బోర్డుకి మేము రిఫర్ చేస్తాం. Thank you.
Row on the voice.
Part mine మనం లీజ్ కట్టా చేసుకుని దరఖాస్తు చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ప్రజల జక్కలచెరువు విలేజ్ ప్రాంత ప్రజలందరి సమక్షంలోనే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అంతా మీటింగ్ చేసినారు. ప్రజలందరూ మాకు మైనింగ్ చేసుకుంటే ఏమి అభ్యంతరం లేదు, కానీ ఇక్కడ ఉండే విలేజ్ పీపుల్ అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలా, రూల్స్ ప్రకారం యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎంత అందరికీ ఇవ్వాలా, ఇచ్చి ఏమన్నా కూడా ప్రికాషన్స్ తీసుకొని ఒక డస్ట్ కానీ పొల్యూషన్ కానీ ఇంకా కానీ ఏమన్నా కానీ తీసుకొని క్లియర్ చేసుకొని చేసుకొని పోవాలా, మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవని ఒక ఆర్డీఓ ద్వారా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ విధంగానే మేము కూడా జక్కలచెరువు విలేజ్ ప్రజలందరికీ హామీ ఇస్తూ వాళ్ళ సహకారంతోనే మేము వాళ్ళు చెప్పిన నిర్ణయాలను తీసుకొని పాటించుకుంటూ ముందుకు వెళ్ళిపోతాం సార్. దీంట్లో ఎలాంటి అభ్యంతరాలు లేవు. ప్రజల సమక్షంలోనే, ప్రజలు ఉండే పెద్ద మనుషుల సమక్షంలోనే వాళ్ళ ప్రకారమే మేము మైనింగ్ చేసుకోవాలని డిఆర్ఓ సమక్షంలో మేము చెప్పడం జరిగింది.